నోట్ చేసుకోమన్నారు కదా.
మొత్తం మీ పళ్ళు అన్నీ తీసేయాలండి తాతగారు. తీసేసి పళ్ళ సెట్ కట్టించుకోవడానికి ఇష్టమేనా మీకు? తీసేసి పళ్ళ సెట్ కట్టించుకోవడానికి ఇరిగిపోయిన ముక్కలు, ఇరిగిపోయిన ముక్కలు,
బానే ఉన్నాయి. ఏవండీ? వద్దండి, తీయొద్దు.
ముక్కలు ఇరిగిపోయి ఉన్నాయి.
ఆ! ఇదొకటి తీసుకుని తర్వాత కట్టింతానండి ఇరిగిపోయిన ముక్కలయి మొత్తం.
అయ్యి రేపు ఇప్పుడు మీ పళ్ళు ఇప్పుడు మీకు పళ్ళు కట్టినా రేపొద్దున, ఇప్పుడు మీకు పళ్ళు కట్టినా ఆ ఇరిగిపోయిన ముక్కలు ఊడిపోయి అనుకోండి, కట్టిన పళ్ళ సెట్ పనిచేయదు.
ఆ! అవునండి. ఆయ్.
ఇంకా కొన్ని పళ్ళు ఉన్నాయి, 2-3 పళ్ళు ఉంటాయి మహా అయితే, అవి కూడా పాడైపోయి ఉన్నాయి.
అవునండి. ఆ!
ట్రీట్మెంట్ చేసి పెట్టాలి.
ఆయ్.
ట్రీట్మెంట్ చేశాక నిలబడితే నిలబడమన్నది మీరు మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఉంటుంది.
అవునులెండి.
దాని బదులు మొత్తం నాకు రేట్ అనేది చెప్తాను. మీకు వీలుగా ఉందంటే రేపు సరేనా? ఇంకేం ప్రాబ్లమ్స్ ఉంటే
Ice cream, ice cream.
పేరేంటి పేరు?
ఆదిరెడ్డి గారా? వయసు ఎంత? పళ్ళన్నీ బాగా పాడైపోయినాయి తాతగారు. వెనకాల ఉన్న పళ్ళు తీయించుకోవాలి. పళ్ళు కట్టించుకునే ఏమైనా ఇవన్నీ తీయించుకొని పళ్ళ సెట్ పెట్టించుకుంటే మీకు తిన్నప్పుడు కూడా బాగుంటుంది. ఇవన్నీ పళ్ళన్నీ కింద ఉన్న పళ్ళన్నీ తీయించుకోండి. అది సీజీపీ
ఫ్రీ.
పళ్ళు తీయించుకోండి, సరేనా?
ఇప్పుడు సెప్టెంబర్ 1వ తారీఖున పెడుతున్నారండి. ఏ? ఆ. ఆ.
3636 47.
ఇస్తారు. మీరు పంచాయతీ బోర్డులో తెలుసుకోవచ్చు.
38 and 48,
ఆయన పేరు కూడా రాయండి.
ఓకేనా?
ఇంటి పేరు శాసన.
38 48 16 and ఇది స్పేసింగ్స్ సీజీ. ఒక్క నిమిషం
మీ పేరు చెప్పండి.
ఒకసారి ఆన్. ఇక్కడ ఏమన్నా వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తాగినప్పుడు నొప్పి రావడం కానీ, తింటున్నప్పుడు కొరుకుతున్నప్పుడు నొప్పి వస్తుంది, కొరికి వదులుతున్నప్పుడు నొప్పి ఏం రావట్లేదు కదా?
RS.
వయసు ఎంత? 23. ఓకే. కింద చూడమ్మా, ఇక్కడ పని తీయించుకున్నారా? అవే ఊడిపోయాయి. 3738. కొరకండి అమ్మా, కొరకండి కొరకండి కొరకొంచెం.
పైకి.
Root stems in relation to 11 12 రా, 11 కాదు.
చూపి, నోరు చూపి చింతల్లి, నోరు. ఐస్ క్రీమ్
అంతే. ఇంటి పేరేంటి? ఇంటి పేరు
1
6. సిజిజి రాసే. ఇదిగో ఇదే 2
4 5 6
9606. సిమెంట్ చెప్తే ఎప్పుడు రావాలి, అప్పుడు వచ్చి క్లీనింగ్ చేయించుకోరా నువ్వు వచ్చినప్పుడు. పేరేంటి?
స్వరాలి. స్వరాలి.
They will understand their needs and necessities based on that. Screen each and every case, identify them, then refer them, talk to them, motivate them towards the camp. Everything will be done at GSL Dental College of Warangal as a free dental camp, free day camp.
ఓపిగ్గా అందరినీ కలవండి, వాళ్ళ అవసరాలు ఏంటో తెలుసుకోండి. ఈ టెంట్లో ఒకటే కాదు, అసలు వెళ్ళి కాసేపు కూర్చుని ఓ రెండు కబుర్లు చెప్పి, ఓ మాటలు చెప్పి, there are so చాలా మంది మామూలు బామ్మలు ఉంటారు ఇంట్లో, చాలా రోజుల నుంచి ఎవరు మాట్లాడిన వాళ్ళు వెళ్తే వాళ్ళ మనవలో మనవరాలు వచ్చినట్టు వాళ్ళు ఫీల్ అవుతారు. నాలుగు కబుర్లు చెప్పండి, మన పని జరగాలి. మీరు కూడా you will learn. మీరు ఎంత అదృష్టవంతులో మీకు తెలుస్తుంది. కొన్ని కొన్ని ఇళ్ళకి వెళ్ళిన తర్వాత మనకు అన్నీ ఉన్నాయి కాబట్టి మనం గొప్పోళ్ళం కాదు. వెళ్తారు, పేదోళ్ళు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, చిన్నోళ్ళు ఉంటారు. అందంగా మాట్లాడండి. అందంగా మాట్లాడి కొంతమంది విసుక్కుంటారు, కొంతమంది ఇంటి
nallamilli ramakrishna reddy గారు ఎమ్మెల్యే గారు మరియు జిఎస్ఎల్ డెంటల్ కాలేజ్ గనిభాస్కర్ గారి ఆధ్వర్యంలో ఒక నెల పాటు పిక్ అండ్ డ్రాప్ అని WHO acclaimed program, that is preventive, interceptive, corrective nutritional dental reach out program అనేది ఈ మండలానికి మనం తలపెట్టాం. ఈ క్యాంప్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇంటర్న్స్ అంటే సీనియర్ doctors ప్రతి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ దంత సమస్యలు ఒకటి తెలుసుకుని దాన్ని రాసుకుని ఒక్కొక్క ఇంట్లో ఎవరికి పళ్ళు లేవు, ఎవరికి ఫిల్లింగ్ అవసరం, ఎవరికి పన్ను తీయాలి, ఎవరికి క్లీనింగ్ చేయాలి, అన్నీ కూడా వాళ్ళ వాళ్ళ మాటల్లో వాళ్ళ వాళ్ళకి అవసరారీత్యం మనం డేటా తీసుకుని ఈ అన్ని డేటా ఉన్న ఈ 20-25 వేల ఇల్లుల్లో, ఏది ఈ మండలంలో అనపర్తి మండలంలో ఉన్న 25,000 ఇళ్లలో ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి ఆ డేటా తీసుకుని సెప్టెంబర్ 1, 2, 3 తారీఖు మనం అనపర్తిలోనే జీఎస్ఎల్ నుంచి, జీఎస్ఎల్ డెంటల్ కాలేజ్ రాజానగరం రాజమండ్రి నుంచి ఒక 200 డాక్టర్లు, 200 మంది డాక్టర్ల బృందం ఇక్కడికి 3 రోజుల పాటు ఉండి ఒక ప్రైవేట్ హాస్పిటల్ చేయగలిగే అన్ని ట్రీట్మెంట్లు అదే ఇన్ఫెక్షన్ కంట్రోల్తో, అదే క్వాలిటీ మెటీరియల్తో, అదే శ్రద్ధతో మనం అందరికీ చేసి మేము తలపట్టాలని ఎమ్మెల్యే గారు అలాగే మా చైర్మన్ గారు ఇద్దరు తలపట్టి మాకు ఆ బాధ్యత అప్పచెప్పారు. ఈ ఇంటింటి సర్వేని మీ అందరూ కూడా చాలా జాగ్రత్తగా వాడుకుని మీ ప్రాబ్లమ్స్ ఏంటి, పలసెట్లు కావాలా, సింగిల్ పన్ను కావాలా, రూట్ కెనాల్ కావాలా, ఫిల్లింగ్లు కావాలా, మీకు ఏం కావాలనేది, లేకపోతే మీ పిల్లలకి బ్రష్ కావాలా, పేస్ట్ కావాలా, వాళ్ళకి ఒక చిన్న నాటికల రూపంలో మీకు కావాల్సింది ఏంటో మీరు చెప్పండి. మేము చేయగలిగేదంతా 100కి 100 పాళ్ళు మీరు చెప్పిన దాన్ని మేము అనువదించుకుని మేము దాన్ని చేస్తాం. రెండోది, ఇవాళ ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళినప్పుడు మీరు ఇచ్చిన డేటాను కూడా మేము దాన్ని సక్రమంగా దాన్ని ఒక డేటా కింద రాసుకుని మీకు మేము మళ్ళీ ఒక క్యాంపుకు వారం రోజుల ముందు మేమే మీకు పర్సనల్గా ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మీకు మళ్ళీ గుర్తు చేస్తాం, ఇలా క్యాంప్ ఉందండి మీరు రావాలి అండి. క్యాంప్ రోజు కూడా మీకు మళ్ళీ ఫోన్ చేస్తాం. ఇది చేస్తాం వల్ల మా ఉద్దేశం ఏంటంటే ఏదో వచ్చాము వెళ్ళాము చేసాము అని కాకుండా మీ ఇంటిలో ఒక సభ్యుడి కింద మా డెంటల్ కాలేజీని తీసుకుని వచ్చి వీళ్ళు చేసే కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకుని మీరు దాని నుంచి లబ్ధి పొందాలనేదే మాకు ఏకైక కార్యక్రమం. మాకు మీ ఎమ్మెల్యే గారు చెప్పింది కూడా వాళ్ళకి ఉపయోగపడాలి సార్, మనం ఏం చేసినా. అదే వ్యూ మా చైర్మన్ గనిభాస్కరరావు గారు కూడా అదే వ్యూలో దీనికి అయ్యే ఎంతైనా we are ready to bear, అది ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చేస్తానికి మేము రెడీగా ఉన్నాం. ఈ రోజు నుంచి మాకు ఇదే పక్కన సుధాకర్ రెడ్డి గారు కానీ, ఇటే పక్కన doctor హరికృష్ణ గారు కానీ, వీళ్ళిద్దరు డైరెక్షన్లో కాలేజ్ నుంచి హరికృష్ణ గారు కానీ, ఎమ్మెల్యే గారి తాలూకా సుధాకర్ రెడ్డి గారు కానీ, వీళ్ళిద్దరు డైరెక్షన్లో ఇంటింటి సర్వే ఈ వారం నుంచి అంటే 10/8/2024 నుంచి ప్రారంభిస్తాం. మీ అందరి ఆశీస్సులు మాకు కావాలి. Thank you.